నమస్తే, నేను ప్రశాంత్. అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న ఫ్లైట్ అసలు ఎలా క్రాష్ అయింది, అందులో ఎంతమంది మృతి చెందారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న ఫ్లైట్ అసలు ఎలా క్రాష్ అయింది, ఇందులో ఎక్స్సీఎం కూడా ఉన్నట్లు తెలుస్తూ ఉంది, గుజరాత్ ఎక్స్సీఎం. అదేవిధంగా చాలామంది కూడా మృతి చెందారు, ఇంకా కొంతమందిని అయితే ఆసుపత్రికి తరలించారన్నట్టు తెలుస్తుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈ సంఘటన?
యాక్చువల్గా ఇవన్నీ ఊహాగానాలే వినిపిస్తున్నాయి ఎలా జరిగి ఉండొచ్చు అనేది. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ ఏదైతే మోడల్ ఉందో బోయింగ్ సమ్ నెంబర్ ఏదో సెవెన్ డబల్ ఎయిట్ ఏదో నెంబర్ ఉంది. ఇది ఫెయిల్యూర్ పర్సంటేజ్ రేషియో చాలా తక్కువ. అంటే జనరల్గా ఫ్లైట్ యాక్సిడెంట్స్ చాలా తక్కువ, అంటే కంపేర్ టు ట్రైన్తో పోలిస్తే ఫ్లైట్ తక్కువ, బస్సు అదే రోడ్డు ప్రయాణంతో పోలిస్తే ట్రైన్ యాక్సిడెంట్స్ తక్కువ. ఎక్కువగా ఉండేది రోడ్ యాక్సిడెంట్స్ ఇన్ వరల్డ్ వైడ్గా కూడా. నెక్స్ట్ ట్రా ట్రైను, ఆ నెక్స్ట్ ఫ్లైట్. ఇంకా పడవలు, షిప్స్ అయితే ఇంకా చాలా తక్కువ చెప్పాలంటే ప్రమాదాల యొక్క రేషియో నేను మాట్లాడేది. నాకు తెలిసి ఇండియాలో రీసెంట్గా మొన్న సింధూర్ అవ్వకముందు ఏప్రిల్లో ఏదో సమ్ వాళ్ళ ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ఫ్లైట్ ఒకటి క్రాష్ అయింది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో ఇండియన్ ఫ్లైట్ ఒకటి క్రాష్ అయింది అరుణాచల్ ప్రదేశ్ దగ్గర. వరల్డ్ వైడ్గా కూడా చూసుకున్నా కూడా మ్యాక్సిమం వంద లోపే ఉన్నాయంట అన్ని దేశాలు కలిపి కూడా. అంటే ఇది చిన్న చితక అన్నీ కలిపి చిన్న చిన్న ప్రతి కంట్రీకి ఉండే ఎయిర్ ఫోర్స్ వింగ్ ఉంటుంది కదా, ఆ వింగ్ సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ చిన్న చిన్న బోయింగ్ ఫ్లైట్స్ కానీ వీటన్నిటితో పోల్చితే వంద లోపే ఉన్నాయంట వరల్డ్ వైడ్గా కూడా. అంటే యాక్సిడెంట్ల యొక్క రేషియో చాలా తక్కువ ఉంటుంది. బట్ ఇవాళ జరిగిన దురదృష్టకరం జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్ ఏదో సిటీ, అది ఆ ఎయిర్పోర్ట్ పేరు, అక్కడికి takeoff అవుతున్న ఎయిర్ ఇండియా ఫ్లైట్ అది కూడా takeoff అయిన కొద్ది నిమిషాలకే ఆ ఫ్లైట్ ఎయిర్పోర్ట్ అవుట్కట్స్ దాటిన తర్వాతే క్రాష్ అయిపోయిందంట.
అవును
దురదృష్టకరం ఏంటంటే అది ఒక మళ్ళీ ఒక జ జనవాసాలు సమ్ హాస్టల్ ఏదో ఉందంట అక్కడ, దాని మీద పడిపోవడం, అందులో కూడా కొంతమంది గాయపడ్డారో చనిపోయారో ఎంతమంది ఉన్నారో. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోస్ చూస్తే ఇప్పుడు జనరల్గా ఇవాళ రేపు మొబైల్ చేతిలోకి వచ్చాక చాలామంది ఎక్కడెక్కడ సన్నివేశాలు కూడా తీస్తున్నారు.
అవును,
అఫ్ కోర్స్ అదొక యాక్సిడెంట్ అయిపోతే మనిషిని కూడా లేపట్లేదు, ఫోన్లు తీసుకుని సెల్ఫీలు దిగే పరిస్థితి వచ్చింది. సో మొత్తానికి అలా తీసినప్పుడు ఒక అబ్బాయి లాంగ్ షాట్లో తీసుకున్నప్పుడు అది వెళ్ళి క్రాష్ అయ్యి అంతెత్తున మంటలు చెలరేగాయంటే మొత్తానికి ఫ్లైట్ అంటే స్మాష్ అయిపోయింది.
స్మాష్ అయింది.
లోపల ఇంధనం ఉంటుంది, అది ఇంధనం ఎంత ఎంతో దానికి ఏదో అంటే చదివాను గుర్తు రావట్లేదు, ఆ టెంపరేచర్ అంత హీట్ టెంపరేచరు జనరేట్ అయితేనే, ఇంధనం మండితేనే అది takeoff అవుతుంది.
అవును. మళ్ళీ అందులో ఎంత ఫ్యూయల్ ఉందో మనకు తెలీదు.
తెలీదు.
హ్మ్. ఎందుకంటే మోస్ట్లీ ఒక ఫ్లైట్ అంటే ఒక సేఫ్టీకి అయితే ఇంకా కొ- హ్మ్.
స్టాండ్ బై కొంత ఉంటుంది, దానికి కొంత ఇంధనం మండుతుంటుంది. పైగా చిన్నదా ఒక బిల్డింగ్ అంత, ఒక ఒక స్ట్రీట్ అంత ఉంటుంది. చిన్న మన విలేజ్లో తీసుకుంటే ఒక విలేజ్లో అంత స్ట్రీట్ అంత అంత ఉంటుంది ఒక ఫ్లైట్.
ఆ!
పైగా ఇంటర్నేషనల్, డొమెస్టిక్ కూడా కాదు, ఎయిర్ ఇండియా అంటే ఇంటర్నేషనల్.
హ్మ్.
సో అంత పెద్ద ఫ్లైట్స్ వాటికి కావాల్సిన ఇంధనము బ్యా బ్యాక్ అండ్ సపోర్ట్లో పెట్టుకునేవి. అది కాకుండా కార్గో ఐటమ్స్ ఉంటాయి. అది కాకుండా వాళ్ళ టీమే సిబ్బంది పదిహేను మంది ఉన్నారంట. ఎవరు ఎయిర్ హోస్టెస్ కానీ, కెప్టెన్ కానీ, కో పైలట్ కానీ, దాన్ని ఏమంటారు ఇంకా జెంట్స్ని ఏదో అంటారు, వర్డ్ రావట్లేదు.
ఆ!
వాళ్ళు అందరూ ఆ టీమే పదిహేను మంది ఉన్నారు. అది కాక ప్రయాణికులు దగ్గర దగ్గర ఒక రెండు వందల పది మంది, రెండు వందల ఇరవై మంది ఉన్నారు.
హ్మ్.
ఇది క్రాష్ అయిపోవడమో కాకుండా ఇది వెళ్ళి ఒక జనావాసాల మీద పడిపోవడం, అక్కడ ఒక హాస్టల్ ఉండడం, హాస్టల్లో పిల్లలు కూడా ఇప్పుడు ఎంతమంది చనిపోయారని తెలియదు. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందే ఒక మిత్రుడు చూపించాడు వీడియోస్ చూస్తే అసలు ఒళ్ళు గగురు పుడి చేస్తుంది అనుకోండి.
ఆ!
అంటే ఏ అవయవం ఏదో, ఏ పార్టీ ఏదో కూడా తెలియని పరిస్థితి, అంతే మొత్తం బూడిద, అంత దారుణంగా జరిగింది.
హ్మ్.
ఎవరైతే ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు క్రాష్ అయినప్పుడు తుల్లిపోయారో లేదంటే ఇంకేమైనా జరిగిందో అప్పుడు ఎవరైనా బతికితే మిగిలితే మిగిలి ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం బతికుండే అవకాశాలు కూడా చాలా తక్కువ అంటున్నారు.
సో క్యాప్టెన్కి కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు తెలుస్తుంది ఎవరైతే సుమిత్ సబర్వాల్కి.
అవును
సో అసలు ఎలా జరిగింది అనుకోవచ్చు అంటే ఇలాంటివి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా మనకి అందులో చూపిస్తూ ఉంటుంది. అండ్ కింద కూడా మనకి అంటే ఈ ఏదైతే ఎయిర్పోర్ట్ ఉంటుందో అక్కడ కూడా కమ్యూనికేషన్ అనేది ఉంటుంది ఫ్లైట్కి ఇక్కడికి.
అవును అవును.
అసలు మరి ఈ కమ్యూనికేషన్ ద్వారా అయి అయి ఉండొచ్చు అంటారా లేదంటే?
ఈ ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన దగ్గర దగ్గర ఎనిమిది వేల కిలోమీటర్లు నడిపే అనుభవం, అంటే కొన్ని వందల ట్రిప్పులు వేసి ఉంటాడు ఆయన వివిధ వివిధ దేశాలకి.
అవును. హ్మ్.
సో అంత సీనియర్ కెప్టెన్, ఎంత సీనియర్ అయినా ఒక్కొక్కసారి టైం, దాన్ని మనం సింపుల్గా టైం అనేస్తాం. ఇప్పుడు ఆ cockpit రూమ్ అంటే పైలట్, కో పైలట్ వాళ్ళు ఉండేది, ఎయిర్ మొత్తం అంటే పైలట్స్ డ్రైవ్ చేసేదంతా కూడా దాన్ని cockpit రూమ్ అంటారు.
అవును.
ఆ cockpit లో మీరు అన్నట్టు ప్రతిదీ ఇవాళ టెక్నాలజీ పెరిగిన తర్వాత మనకి డాష్ బోర్డ్ అంతా చూపిస్తుంటుంది, డిస్ప్లే ఉంటుంది, ఏది ఎంతలో ఉంటుంది, ఎంత ఎత్తులో వెళ్తున్నాము, ఎంత స్పీడ్లో వెళ్తున్నాము, అక్కడ విండ్ పవర్ ఎంత ఉంది, ఏ డైరెక్షన్లో వెళ్తున్నాము, పైగా మనకి దగ్గరలో ఉండే ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ ఏ ఉన్నాయి, స్టేషన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ. పైగా ఏటీసీతో అనుసంధానం, air traffic control వాళ్ళు ఉంటుంది, పెద్ద చూసారా పెద్ద పిల్లర్ లాగా ఉండి ఉంటుంది. సో అన్నిటికీ దానికి వైర్లెస్ సర్వీసెస్ ఉంటాయి, దాన్ని ఏమంటారో మనకి ఎయిర్ ఫోర్స్ లాంగ్వేజ్ నాకు ఐడియా లేదు కానీ, సో అట్లాగా అన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ప్రతిదీ చూసుకుంటారు.
హ్మ్.
ఒకసారి పైగా ఒకేసారి takeoff అయిపోదు కదా, ముందు మెల్లగా రన్ చేస్తుంది రన్వే మీద, ఒక ఫైవ్ కిలోమీటర్ రన్వే ఎంత ఉంటుంది అది, ముందులాగా ఒక మన ఆర్టీసీ బస్సులాగా ఇలా తీస్తాడు, తీసి తీసి అలా వెళ్తూ ఒకే ఒక్కసారి ఆ ఊప్ ఆ స్పీడ్లో ఒక్కసారి అందుకున్నప్పుడు takeoff అవుతుంది.
అవును. హ్మ్.
సో అప్పుడు కూడా కొన్నిసార్లు కొన్ని ఇండికేషన్స్ వస్తాయి, రావచ్చేమో. బట్ అది takeoff అయిపోయిన టైంకే నేను చూసిన న్యూస్ ప్రకారం అంటే మే డే కాల్ అని ఉంటుందంట.
హ్మ్.
అంటే అత్యవసర అత్యంత ప్రమాద స్థితిలో ఉన్నాము అనే అర్థం అంట మేడే కాల్. ఆ మేడే కాల్ కూడా కెప్టెన్ అటెంప్ట్ చేశారంట. అటెంప్ట్ చేశారు కానీ అది మరి ప్రాపర్గా ఏటీసీకి అందిందో అందలేదో, ఈ ఎయిర్పోర్ట్తో ఉండే లింక్స్ ఏవైతే ఉన్నాయో అనుసంధానం ఉంటుందో దానికి కరెక్ట్గా ప్రాపర్గా కన్వే అయిందో లేదో దానికి అంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, అయ్యో పైలట్ అలా చేయాల్సింది, ఆ కెప్టెన్ ఇలా చేయాల్సింది అనుకుంటాం. కానీ నిజంగా అలా కావాలని ఎవరు చేయరు కదా.
అవును.
తరువాత ఈ ఎంత పెద్ద వ్యవస్థలో ఎప్పుడూ రేరుగా చెప్తున్నాను కదా, ప్రమాదాల రేషియో చాలా తక్కువ జనరల్గా మిగతా వాటితో పోల్చితే.
హ్మ్.
బట్ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అప్పటికి, ఇప్పుడు మొన్న కూడా ఆ మలేషియా ఫ్లైట్ ఫ్లైట్ గుర్తుందా, ఒక one year two years back అతిపెద్ద డిజాస్టర్ అది నిజంగా. అదైతే మరీ దారు, ఇదైతే ఇక్కడ కాలిపోయి కనీసం శకలాలైనా దొరుకుతున్నాయి బాడీవి, అది ఎక్కడో సముద్రం మధ్యలో ఊలిపోయింది.
అవును.
ఎక్కడ ఎవరు తీస్తారు, ఎవరు తీయగలరు, అది ఎంత లోతుంది ఎవరికి తెలుసు. అట్లీస్ట్ వాళ్ళు తుల్లిపోయినా కూడా బతికే అవకాశాలు లేవు. ఇప్పుడు ఎక్కడనుకో భూమి మీద తుల్లి ఎక్కడో బాడీలు తుల్లిపోతే కనీసం ఒక కాలు చేయి పోయినా మనిషి బతికే అవకాశం ఉందేమో, సముద్రం మధ్యలో అయితే ఎవడం బతుకుతాడు.
హ్మ్. హ్మ్.
సో అది అది ఒక one year back two year back పెద్దగా చాలా పెద్ద మేజర్ యాక్సిడెంట్. సో ఇట్లా చాలా జరుగుతున్నాయి. బట్ కెప్టెన్ ఎంత నిష్ణాతులు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ ఇలా జరగడం అనేది దురదృష్టకరం. మేడే కాల్ పెట్టి అపీల్ చేశాడంటే అప్పటికే ఆయనకు అర్థమైపోయింది ఏదో కంట్రోల్ తప్పుతుంది అన్నట్టు తెలుస్తుంది. బట్ అది అయ్యేసరికే takeoff అయ్యి జస్ట్ ఒక వన్ నైంటీ మీటర్స్ ఎంతో హైట్లోకి వెళ్ళిందంట అంతే, అంటే జస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఫీట్ ఎంతో ఆ హైట్లోకి వెళ్ళేసరికి ఇంకా కంట్రోల్ తప్పింది అంటే మొత్తం స్మాష్.
హ్మ్. ఆ! హ్మ్.
ఎంతమంది ఉన్నారు అంతమందిలో కూడా కొంతమంది బతికుండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బతుకుంటే మన నిజంగా అదృష్టమే. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా అందులో ప్రయాణిస్తున్నారు, గుజరాత్ మాజీ ముఖ్య అంటే మోదీ గారికి ముందు బీజేపీ తరఫున పనిచేసిన వ్యక్తి.
అవును.
మరి ఆయన కూడా ఆయన క్షేమ సమాచారాలు ఎలాగున్నాయో తెలియదు. మరోవైపు ప్రభుత్వం కూడా హుటాహుటిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి మన మన తెలుగువాడు రామ్మోహన్ నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు హుటాహుటిన ఇప్పుడు అహ్మదాబాద్ కూడా వెళ్తున్న వెళ్ళారో వెళ్తున్నారు వెళ్ళారు అంటే ఎవరెన్ని అంటే పర్యవేక్షణ తప్పదు.
హ్మ్. వెల్ ఆ! వెళ్ళారు.
ఏంటి వాళ్ళకి క్షతగాత్రులకి చర్యలు, ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలి, వాళ్ళ తాలూకు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు వెళ్తున్నారు. లండన్ అంటే ఇవాళ రేపు వాళ్ళు పక్క ఏ దేశం వెళ్ళినా కూడా ఈజీగా వెళ్ళిపోతున్నారు. పైగా అహ్మదాబాద్ అనేది ఇండియాలో మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్లో ఒకటి అహ్మదాబాద్.
అటువంటి మే పైగా పెద్ద బిజినెస్ సెంటర్. అటువంటి అహ్మదాబాద్ నుంచి చాలామంది బిజినెస్ మ్యాన్లు వాళ్ళు వీళ్ళు takeoff అవుతుంటారు, రోజు కొన్ని వందల మంది ప్రయాణిస్తూ ఉంటారు. అట్లాంటిది రాజకీయ ప్రముఖులు, ప్రయాణికులు, అంతే పిల్లలు కూడా ఉన్నారంట, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, పదకొండు మంది ఎంతమంది.
హ్మ్.
మరి అంటే ఇక్కడ అంత మేజర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ బ్లాస్ట్కి బతకడం కష్టం. అట్లా కుదుపులు వచ్చినప్పుడే సగం మనిషి చనిపోతాడు.
అవును.
జనరల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్లైట్ మనకి సినిమాలో చూపించిన మామూలుగా ఉంటుంది, చిన్న మూమెంట్ ఉంటుంది మనకి టేక్ జర్నీ చేసేటప్పుడు.
హ్మ్.
కొత్త సినిమాల్లో మనకి అలా ఊహించినట్టు చూపించడు. కొత్తగా నేను ఫస్ట్ నేను ఫ్లైట్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఈ సినిమాలు ఎప్పుడు అలా చూపించలేదు, ఇలా ఊతుంది ఎట్రా అనుకు. మళ్ళీ వాడు ఏంటంటే ఫస్ట్ ఒక నిర్దిష్ట ఎత్తులో ఎగురుతాడు, ఆ తర్వాత ఒక కొంత దూరంలో మరికొంచెం పైకి లెగిస్తాడు అనమాట.
హ్మ్.
అలా వేసినప్పుడు మనకు తెలుస్తుంటుంది ఆ మూమెంట్, చిన్న జర్క్ లాగిస్తుంది ఫ్లైట్. ఒకేసారి పై పై వరకు వెళ్ళిపోరు, మేఘాల వరకు వెళ్ళిపోరు.
ఆ!
సో అట్లా ఎంతో చాకచక్యంగా చేస్తారు. అందుకే పైలట్లకి చాలా శాలరీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
సరే, ఇప్పుడు ఈ సంఘటనలో ఎవరైతే మృతి చెందారో మరి వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి హెల్ప్ చేస్తుందనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఇమీడియట్గా మొత్తం వాళ్ళకి హాస్పిటల్ ఇంకా కొన ఊపిరితో ఉన్న వాళ్ళని తరలిస్తున్నారు. కానీ మ్యాక్సిమం బతుకుండే అవకాశాలు తక్కువ అంటున్నారు. ఇది కాకుండా చూసారు, అదేదో కథ చెప్పినట్టుగా రోడ్డు మీద వాళ్ళేదో వాళ్ళ మానాలు వాళ్ళు హాస్టల్లో భోజనం చేస్తుంటే కరెక్ట్గా వన్ థర్టీ నైన్ ఎంతకో ఫ్లై takeoff అయిందంట, ఒంటి ఒకటిన్నర రెండు మధ్యలో.
అవును.
వా ఏ పాపం పుణ్యం తెలియని వాళ్ళ మీద పడిందంటే చూడండి విధి ఎట్లాగ తీసుకెళ్ళేది.
హ్మ్.
ఇప్పుడు ఫ్లైట్లో ప్రయాణిస్తున్నారు, చనిపోయారు అంటే ఓకే, అక్కడ ల్యాండ్ మీద అక్కడ ఉండి హాస్టల్లో వాళ్ళు తింటున్న వాళ్ళ మీద కూడా వెళ్ళి పడింది అని అంటే ఇంకా వాళ్ళు విధిరాత ఎలా ఉందో చూడండి. ఇప్పుడు వాళ్ళు ఎంతమంది బతికారో. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఒక అబ్బాయి ఒక ఫోటో షేర్ చేశాడు నాకు.
హ్మ్.
ఏదైతే వీల్స్ కింద ఉంటాయో అది స్లాబ్ కన్నమైపోయి కిందకి వెళ్ళిపోయి వీల్ ఏం లేదు, ఉట్టి ఆ రాడ్డు మిగిలింది, మొత్తం కాలిపోయింది.
అవును.
అది కూడా మామూలుగా మనకి ఈ ఫోర్టీన్ వీల్స్ లారీ లాంటి కన్నా పవర్ఫుల్గా వేస్తారు.
హ్మ్.
డన్లప్ టైలర్స్ టైర్స్ ఏమంటారు వాటిని, అంత స్ట్రాంగ్ ఉంటాయి ఆ వీల్స్. ఎందుకంటే అంత ల్యాండ్ అవుతున్నప్పుడు కూడా ఒకేసారి ల్యాండ్కి సెకండ్ తగులుతుంది, ఒక్కోసారి ఫైర్ కూడా జనరేట్ అవుతుంటుంది. అంత జాగ్రత్తగా ల్యాండ్ చేయాలి, అంత బరువుని అది తట్టుకోగలగాలి ఆ టైరు. అంటే ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో చూసుకోండి.
అవును.
సో అవి కూడా కాలిపోయి ఒక్క ఆ మధ్యలో ఉన్న రాడ్ ఒకటే కనబడుతుంది, ఆ స్లాబ్ కూలిపోయి. ఆ ఫోటో కూడా ఒకటి చూశాను.
అందుకే అంటూ ఉంటారేమో, ఆ మృతి ఎప్పుడు ఎక్కడి నుంచొస్తుందో చెప్పలేము.
చాలా ఎవ్వరు చెప్పలేరు, నోబడి నోబడి. వీళ్ళందరూ చెప్తారే ఇంకా ఈ రోజుల్లో నమ్మడం ఏంటి, ట్రాష్ టెక్నాలజీ అని అంటారు. కానీ ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు వీళ్ళంటే ఫ్లైట్లో ప్రయాణించారు, చనిపోయారు, అభంశుభం తెలియని వాళ్ళ మీద కరెక్ట్గా వాళ్ళ మీద పడడం ఏంటి చూడండి, ఏదో సినిమా కథ లాగా.
హ్మ్.
కాబట్టి మీరు అన్నట్టు టైం బ్యాడ్. మొత్తానికి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎంత ఇది ఇప్పుడు అలాగంటే రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ ఉన్నప్పుడు కూడా చాలా ఆ పైలట్ కూడా చాలా ఎక్స్పర్ట్ అనంట.
ఆ!
బట్ అది టైం చెప్పలేమండి.
మరి వాళ్ళ గురించి మౌనంగా కాసేపు చనిపోయిన వాళ్ళ కోసం ఆత్మశాంతి కలగాలని కోరుకోవడం, ఆ కుటుంబ సభ్యులకి ధైర్యం ఇవ్వాలని చేసుకోవడం తప్ప ఏం చేయలేం. ప్రభుత్వం అయితే హుటాహుటిన చర్యలు తీసుకుంటుంది. చూద్దాం ఇంక నెక్స్ట్ మెయిన్ ఏంటంటే బ్లాక్ బాక్స్ అనేది ఉంటుంది. బ్లాక్ బాక్స్ కానీ దొరికితే అసలు ఏంటి సమస్య, ఏం జరిగింది అనేది మనకి అందులో రికార్డ్ అవుతుందంట ప్రతిదీ కూడా. cockpit లో ఎక్కడ ఉంటుందంట బ్లాక్ బాక్స్. అంటే ఎంత ఘోరమైన ప్రమాదాలు జరిగినా కూడా అది మాత్రం ఏం కాదంట. అది కానీ దొరికితే అసలు ఏమైంది, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఏం ఎక్స్ప్రెస్ చేశారు అనేది మనకి ఇంకొద్ది రోజుల్లో ఆ బ్లాక్ బాక్స్ దొరికితే మొత్తం పూర్తి సమాచారం తెలుస్తుంది.
ఓకే, అంటే అందులో మొత్తం C C cameras and audio video అన్నిటితోని.
CC ఆ ఆడియోనే ఉంటుంది నాకు తెలిసి, ఆడియోనే, వీడియో కూడా ఉండదు ఉండదు నాకు తెలిసి. మరి ఇప్పుడు ఒక టెక్నాలజీ పెరిగి వీడియో కూడా వచ్చిందేమో తెలియదు, కానీ ఆ బ్లాక్ బాక్స్లో మాత్రం వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు సంభాషణలు అక్కడ నుంచి ఇక్కడ ఏటీసీకి కానీ ఆ డీజీసీకి కానీ ఉండే సంభాషణలు కానీ, ఏం మేడే కాల్ అని అన్నారు, వాళ్ళు మేడే కాల్ని ఎందుకు అనౌన్స్ చేశారు, అప్పటికే పరిస్థితి చేదాటిపోయిందా, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, అవన్నీ రికార్డ్ వస్తే అప్పుడు మనం ఓహో ఇలా జరిగిందా అని తెలుసుకోవడం తప్ప ఏం చేయలేము.
Okay,
అది.
thank you sir.